హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి egg curry అండి. ఇది ఎగ్ ఫ్రై చేసుకొని చాలా రొటీన్ అనిపిస్తుంది. సో అందుకే డిఫరెంట్గా ఉంటుందని ట్రై చేశాను. చాలా తక్కువ టైంలో చేసేయచ్చండి ఈ రెసిపీ. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మనకు ఇలా ఫ్రై ప్యాన్ తీసుకొని అడుగున మందంగా ఉండాలి, అలానే ఈవెన్గా ఉండాలి. అలాంటిదైతేనే ఈ కర్రీకి సూటబుల్ అనమాట. సో అందులోనే ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు పోపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను 4 మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంతవరకు మీరైతే యూస్ చేయొచ్చు అనమాట. నేనైతే ఇక్కడ 4 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఫ్రై చేసుకున్నాను. అలానే 2 రెబ్బల వరకు ఫ్రెష్ కర్రీ లీవ్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనకు ఆనియన్స్ తొందరగా ఇంకా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి అంటే ఒక చిటికెడు సాల్ట్ తీసుకొని ఆనియన్స్లో వేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది కర్రీ. ఆనియన్స్ని ప్రతిసారి అలా తిప్పకుండా స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆనియన్స్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రై ప్యాన్ అంతా. అప్పుడు ఒక 2 మినిట్స్ ఉంచేస్తే మంచిగా ఫ్రై అవుతాయండి. ఒకవైపు ఫ్రై అవ్వగానే మళ్ళీ కర్రీని కలిపేసుకొని మళ్ళీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇంకో 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతాయి ఆనియన్స్. ఇంకా తర్వాత అయితే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని కలిపేసుకోవాలి. మీ దగ్గర గరం మసాలా లేకపోతే ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో అన్నీ ఒకసారి కలిసిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. టేస్ట్ తగ్గట్టు మీరు కూడా వేసుకోండి. అలానే ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకొని నేను ప్యాన్ అంతా చూడండి ఇలా వీడియోలో చూపించినట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే ఈవెన్గా ఫ్రై అవుతాయి. లేదంటే ఒక సైడ్ మాడిపోవడము, ఒక సైడ్ పచ్చి పచ్చిగా ఉండడం జరుగుతుంది. సో అలా కాకుండా మంచిగా అన్నీ సమానంగా ఫ్రై అవ్వాలంటే మనం ఫ్రై ప్యాన్లో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. సో అలా 2 మినిట్స్ అయిన తర్వాత 2 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. 2 ఎగ్స్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను బాయిల్ చేసిన తర్వాత. అవి కూడా వేసి గరిట ఎగ్ పీసెస్కి తగలకుండా జాగ్రత్తగా అడుగు నుంచి తిప్పుకుంటూ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ దానికి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంటే చాలండి. మనకు ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ అయ్యాయి కదా, త్వరగా అబ్జర్వ్ చేసుకుంటాయి. సో అంతేనండి. చూడ ఉడికిపోయి మంచిగా ఆయిల్ పైకి తేలుతుంది కదా, మనకి కర్రీ అయితే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రెష్ కొత్తిమీర వేసుకున్నాను నేను. మీకు పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది పుదీనా కూడా. రెండు కలిపైనా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ కొత్తిమీర వరకే తీసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకున్నా సరిపోతుంది. మనకి కర్రీ అయితే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయింది. స్మెల్ చూస్తేనే తెలుస్తుందండి కర్రీ ఎంత బాగా వచ్చిందో.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా అందులో ఉన్న వేడికి ఆవిరి వస్తుందండి. సో అందుకే ఉడికిపోయి మెత్తగా అయిపోతుంది. అలా అవ్వకుండా ఇలా కర్రీని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని అలా ఒక 5 నిమిషాలు వదిలేయాలి. సో అప్పుడైతే కర్రీ చూడడానికి బాగుంటుంది, తినడానికి ఇంకా బాగుంటుంది. ఇదండి ఈరోజు రెసిపీ. చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా, అలానే టేస్ట్ కూడా చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.